ఎలాంటి వాడంటే వాగ్దానం ఇచ్చినప్పుడు, అబ్రహాముకి వాగ్దానం ఇచ్చాడు కదా, మరి నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు? నమ్మదగిన దేవుడు ఉన్నాడు. అట్లాంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ రాత్రి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని నేను నమ్ముతున్నాను. మీరు నమ్ముతున్నారా? దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు రా-, ఈ రోజు రాత్రి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. నువ్వే విషయంలో చింతిస్తున్నావు, ఏ విషయంలో బాధపడుతున్నావు, ఏ విషయంలో నువ్వు విడుదల పొందుకోవాలని ఈ యొక్క రాత్రి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించబోతున్నావో దాంట్లో దేవుడు నీకు తోడై ఉన్నాడు. భయపడకుము అంటున్నాడు. ఏమంటున్నాడు? భయపడకుము అంటున్నాడు. భయం అనేది అపవాది కలిగించే ఒక శోధన లాంటిది, ఒక శోధన లాంటిది. ఆ శోధన నుండి దేవుడు నిన్ను తప్పిస్తాను అంటున్నాడు. అందుకే భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను అంటున్నాడు. ఏంటి? నీ దేవుడినై ఉన్నాను. ఈరోజు నాకు దేవుడుగా ఉన్నాడు, మీకు దేవుడుగా ఉన్నాడు, ఈ భూ ప్రపంచానికి కూడా దేవుడు దేవుడై ఉన్నాడు. మరి అలాంటి దేవుడి గురించి ఆది అపోస్తులు, ప్రవక్తలు కదా, ఈరోజు మనం కూడాను మరి అటువంటి దేవుడి గురించి అనేక మంది బిడ్డలకి సువార్త అందిస్తున్నాం. మన దేవుడు ఏంటంటే తప్పించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. అటువంటి దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా ఎదుట ఉన్నాడు, నా హృదయంలో ఉన్నాడు, నా తలంపుల్లో ఉన్నాడు, నా కుటుంబంలో ఉన్నాడు అని నేను ఒక మనము ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. ఎలా ఉండాలి? ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. చంచలమైన హృదయము, చంచలమైన మనస్తత్వము, చంచలమైన ఆలోచనలు మనలో ఉన్నాయని అనుకోండి, అప్పుడు మనం ఎవరికి స్థానం ఇచ్చినట్టు? అపవాదికి స్థానం ఇచ్చినట్టు. మనము స్థిరమైన ఆలోచనలు, స్థిరమైన మనసు మనలో ఉన్నప్పుడు దేవుడికి మనము స్థానం ఇచ్చినట్టు. అప్పుడు ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు, ఎన్ని నిందలు, అవమానాలు, బాధలు, హింసలు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఏమైనప్పటికీ కూడాను మనము జడయకుండా, భయపడకుండా మనము నిలబడున్నామని అంటే మన దేవుడు మన పక్షానున్నాడు. ఎలా ఉన్నాడు? మన దేవుడు మన పక్షాన ఉన్నాడు అనే ధైర్యంతో మనము నిలబడాలి. అందుకే నేను నీ దేవుడినై ఉన్నాను అంటున్నాడు. నేను నీ దేవుడినై ఉన్నాను. కన్న బిడ్డలకి తండ్రి ఎంత దా-, భరోసా ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు. భ-, వారికి భర్త ఎంత భరోసా ఇస్తాడు కదా, కుటుంబానికి కుటుంబ యజమానుడు ఎంత భరోసా ఇస్తాడు, మరి సంఘానికి సంఘంలో ఉండే బిడ్డకును బిడ్డలకును దేవుడు అంత భరోసా ఇస్తున్నాడు. నేను నీ దేవుడినై ఉన్నాను. అయితే అటువంటి దేవుడిని ఈరోజు మనం ఎలా మన హృదయంలోకి తీసుకుంటున్నాం, మనం ఎలా అంగీకరిస్తున్నాం, మనం ఎలా ఆయన యొక్క మన హృదయంలో ఆయన స్థానం ఇస్తున్నాం, ఒకసారి ఆలోచన చేస్తున్నాం.
ఆయన ఎంతో గొప్ప పరిశుద్ధుడైన దేవుడు. అటువంటి పరిశుద్ధుడైన దేవునికి మన హృదయంలో ఎలాంటి స్థానం ఉందో, మన హృదయం ఆయనకి ఎలా ఇస్తున్నాం, మనం ఎలా నిలుచున్నాం, నిలుచున్న వారిని పడిపోతున్నామా, దిగులు చెందుతున్నామా, బాధపడుతున్నామా, వేదన పడుతున్నామా? పడకూడదు. ఎందుకంటే మనం దేవుని పిల్లలు. సింహపు పిల్లలు ఎలా ఉంటాయి? ధైర్యంగానే ఉంటాయి. అలా ధైర్యంగా ఉండాలి. మన దేవుడు యూదా గోత్రపు సింహము. అలాంటి దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనం ఏ విషయంలో దిగులు పడాల్సిన అవసరం లేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, అనేకమైన విషయాల్లో దిగులు పాలు చెందుతుంటాం. దిగులు పడకము అంటున్నాడు. ఏమంటున్నాడు? దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును అంటున్నాడు. బలహీనం చెందుతుంటాం కదా, చాలా విషయాల్లో బలహీనత చెందుతుంటాం. అలాంటి సమయంలో కూడాను నేను నిన్ను బలపరుతును. ఒక బిడ్డ ఫెయిల్ అయినప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు? బలపరుస్తారు. అమ్మా పర్వాలేదు, అయినా పర్వాలేదు, నెక్స్ట్ టైం మనము రాసుకుందాం, నెక్స్ట్ టైం మనము మనం పైకి ఎదుగుదాం, నువ్వేం దిగులు పడబాకు, చింతపడబాకు, బాధపడబాకు, ఇది నీకు ఒక విజయం ఇస్తుంది. ఈ బల ఈ యొక్క బలహీనత నీకు ఒక విజయం ఇస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు బలపరుస్తారు కదా, తల్లిదండ్రులు భరోసా ఇస్తారు కదా, దేవుడు కూడా అలా ఇస్తున్నాడు. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తాను, నేను నిన్ను బలపరుస్తాను. సంఘానికి చెప్తున్నాడు, సంఘంలో ఉన్న బిడ్డలకు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని బలపరుస్తున్నాను. ఈ రాత్రి మీరు ఏ బలహీనతలో ఉన్నారు, ఈ రాత్రి ఏ విషయంలో మీరు దేవుడితో పెనుగులాడబోతున్నారు, ఆ విషయంలో దేవుడు బలపరచబోతున్నాడు, విడుదలైపోతున్నాడు. అందుకే కింద వచనంలో అంటుంది, నీకు సహాయము చేయవాడును నేనే, నేనే అంటున్నాడు, నేనే అంటున్నాడు. నేనే అనేదానికి ఆయన ఎంత గొప్ప బిరుదు కలిగిన వాడు. రక్షణించిన వాడును నేనే, తప్పించువాడును నేనే, ఆదరించువాడును నేనే, బలపరచువాడును నేనే, కాపాడువాడును నేనే, తోడుగా నిలిచివాడును నేనే. మనుషులు కొంతవరకే, ఇందాక చెప్పాను కదా, నీ భర్త కూడాను కొంతవరకే, ఆయుష్నంత వరకే, నీ భార్య ఆయుష్నంత వరకే, కానీ చివరి వరకు తోడుగా వచ్చేది మన దేవుడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నేను నీకు సహాయం చేయబడను నేనే. ఆయన్ని ప్రతి ఒక్క విషయంలో మనకు సహాయం చేస్తాడు. కొంతమంది సంవత్సరాలు అయిపోతున్నాయి, రోజులు అయిపోతున్నాయి, నెలలు అయిపోతున్నాయి అని అని బాధపడుతుంటారు, చింతిస్తుంటాడు. కానీ ఆయన చిత్తములో, ఆయన ప్రణాళికలో, ఆయన ఉద్దేశంలో ఒక సమయము, ఒక రోజు, ఒక గంట, ఒక గడియ ఆయన పెట్టున్నాడు. ఆ సమయంలో ఆయన యొక్క ప్రణాళికను నెరవేర్చువాడను నేనే అంటున్నాడు, నెరవేర్చువాడను నేనే అంటున్నాడు. మరి ఆయన మనకుండగా అయితే భీతి ఎలా, భయమేలా, దిగులేలా, చింతేలా, ఎందుకు అవన్నీ? సంతోషముతో, నెమ్మదితో, ఆనందముతో ఆయన సన్నిధిలో కదా. కుంటివాడు ఎలా పోయి గంతులు వేశాడు? శృంగారమైన దేవాలయంలోకి వెళ్ళి గంతులు వేశాడు కదా. పుట్టుక నుంచే కుంటివాడు కదా. డబ్బుల కోసం ప్రజల వైపు చూస్తున్నాడు ఆ దేవాలయం ఎదుట కూర్చొని. పేతురు యోహాను వెళ్ళారు, మా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ మాకు కలిగినదే నీకు ఇస్తున్నాం. దేవుడి దగ్గర ఉన్నది మనకి ఇస్తున్నాడు. ఆయన మహిమ ఇస్తున్నాడు, ఆయన కృపిస్తున్నాడు, ఆయన పరిశుద్ధాత్మను ఇస్తున్నాడు. మరి అవన్నీ మనం పొందుకున్నప్పుడు ప్రతి విషయంలో మనము సహాయం పొందుకుంటాం. అప్పుడు మన యొక్క జీవితంలో దావీదు వలె నాట్యమాడుతూ కదా, దేవుని సన్నిధిలో గంతులు వేస్తూ ఆనందముతో హృదయంలో దేవుని ఎప్పుడు స్తుతిస్తూ కొనియాడుతూ ఆనందించేవారు ఉండాలి. ఎందుకనంటే ఆయన చిత్తంలో ఆయన సమయంలో మనకి సహాయం చేస్తున్నాడు కదా. అందుకే ఇక్కడ అంటున్నాడు, నేను సహాయము చేయవాడను, సహాయము చేయవాడను, నీకు సహాయము చేయవాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో ఏం చేస్తానంటున్నాడు? నిన్ను ఆదుకొందును అంటున్నాడు. ఆదుకొందును. జీవితాంతం మన యొక్క కుటుంబానికి తరతరాలుగా కూడాను మన చే మనం చేసిన ప్రార్థన మన బిడ్డలకు, వాళ్ళు చేసిన ప్రార్థన వాళ్ళ బిడ్డలకు కదా. ఎందుకు అబ్రహాము సంతానం ఎప్పుడు కూడా ఆశీర్వదింపబడుతుందంటే ఇప్పుడు మనమందరం కూడాను అబ్రహాము సంతానమే. ఎందుకు ఆశీర్వదింపబడుతున్నాం? అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆశీర్వదింపబడుతున్నాం. ఇటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలి అని అంటే ఆయన దక్షిణ హస్తము మన మీద చాపకుండా అడుగుదామా? ఈ రాత్రి దేవుని దగ్గర మనము పెనుగులాడదామా? ప్రభువా, నీ దక్షిణ హస్తము నా మీద, నా కుటుంబం మీద, నా సంఘం మీద చాపమయ్యా. నా సంఘం అభివృద్ధి చెందాలి, నా సంఘ బిడ్డలు అభివృద్ధి చెందాలి, నిండుగా వర్ధిల్లాలి ప్రభువా. మంచి ఆయుష్తో, మంచి ఆరోగ్యాలతో, మంచి వాగ్దానం కలిగిన దేశంలో బిడ్డలందరూ ప్రవేశించేలాగున నా ప్రభువా ఆశీర్వదించండి. నీ దక్షిణ హస్తము చాపండి ప్రభువా. నేనును నా ఇంటి వారును అన్నాడు. ఎవరన్నాడు? యెహోషువ. నేనును నా ఇంటి వారు అంటే అతను ఒక్కడే కాదు, అతని ఇంటిలో అనేకులు ఉన్నారు. భార్య ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, కుటుంబ సభ్యులు ఉండొచ్చు కదా. నేను నా ఇంటి వారు. మరి మనలో మన యొక్క ఇంటిలో ఎంతమంది ఉన్నాం? సంఘం అందరూ రక్షింపబడాలి. నీ దక్షిణ హస్తం నా సంఘం మీద ఉండాలి, నా కుటుంబం మీద ఉండాలి ప్రభా, నాకు సహాయం చేయండి. కన్నులెత్తి ఎవరి వైపు చూశారు దావీదు? దేవుని వైపు చూశారు, కొండల వైపు చూశారు. అయ్యా నా కన్నులు నీ వైపు ఎత్తుతున్నాను ప్రభా, నాకు సహాయం చేయండి. ఎక్కడి నుండి వస్తుంది ఉత్తరం? పరలోకం నుండి, సియోనులో నుండి ఉత్తరం వస్తుంది కదా. ఆశీర్వాదము కుమ్మరింపబడింది.
దావీదుకి లేవో కష్టాలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు. తన మామ చేత తరమబడ్డాడు కదా, తన కొడుకు చేత బాధింపబడ్డాడు. అయినా మటుకును దేవుని యొక్క కృప, నా హృదయానుసారుడైన దావీదు అన్నాడు. నా హృదయానుసారుడైన దావీదు. దేవుని యొక్క హృదయంతో పోల్చుకున్నాడంటే తను తను తగ్గించుకున్నాడు. మన జీవితంలో కూడా తగ్గింపబడిన జీవితాలు మనలో ఉండాలి. తగ్గించుకునే ప్రార్థనా కృపని మనకు ఉండాలి. ఎప్పుడైతే మన జీవితంలో అవి పొందుకుంటామో, ఇదో ఆయన దక్షిణ హస్తము మన మీద చాపబడుతుంది. కోరుకుందామా? ప్రభా, నీ దక్షిణ హస్తం మా మీద చాపు. మీ వాగ్దానము ఈ రాత్రి వేళలో, ఈ యొక్క సంపూర్ణమైన రాత్రి ప్రభా నాకు అనుగ్రహించు. నేను విడుదల పొందుకోవడానికి, నేను సహాయం పొందుకోవడానికి, నేను క్షేమాభివృద్ధి పొందుకోవడానికి, నేను రక్షణ పొందుకోవడానికి నువ్వే ప్రణాళికతో వచ్చినావో దాన్ని పొందుకోవడానికి ప్రభా నీ సన్నిధిలో నేను గోజారిపోతున్నాను. నీ మాటలు వింటున్నాను. నీ మాటలు వినగానే నాకు శక్తి కలుగుతుంది. ఆయన వస్త్రపు చెంగు మాత్రమే ముట్టింది కదా, ఆయన పట్టుకోలే, వస్త్రపు చెంగు, చివరి చెంగు మాత్రమే ముట్టింది ఆమె. ఆమె రక్తధారలు. అమ్మా, నీ విశ్వాసము స్వస్థపరచు. నీ విశ్వాసము, మనము విశ్వాసము కొండంత కోరల దేవుడు ఎంత కోరాడు? ఆవగించంత కోరాడు. భూమి మీదకి నేను వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొందును అని అంటున్నాడు. విశ్వాసం ఎక్కడ అని అంటున్నాడు. ఈరోజు డబ్బు చూసుకొని, ఆస్తులు చూసుకొని, అంతస్తులు చూసుకొని దేవుణ్ణి మర్చిపోతున్న వారు ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు. హోదాలు చూసుకొని మర్చిపోతున్నారు. డబ్బే శాశ్వతం అనుకుంటున్నారు. డబ్బు లేని జీవితం లేదని అనుకుంటున్నారు. డబ్బు ప్రాముఖ్యత అనుకుంటున్నారు. అది కాదు, దేవుని యొక్క వాక్యం మనం సంపాదిస్తూ వస్తుంది. కానీ రక్షణ అలా కాదు కదా. దేవుడు మనకు ఉచితంగా ఇచ్చాడు. ఆ రక్షణ లేకపోతే మనకి పరలోకమున్న ధనాన్ని మనం పొందుకోలేము. ఇక్కడ ధనం గురించి మనము ఆలోచిస్తే పరలోకములో ఉన్న ధనాన్ని మనం పొందుకోలేము. మన దిగులు, మన బాధ, మన చింత, మన ఇరుకు, మన ఇబ్బంది దేని గురించి అంటే నిత్యత్వంలో ఉండే దాని గురించి మాత్రమే ఉండాలి. దాని గురించి దిగులు పడింది, దాని గురించి దేవుడు సహాయం చేస్తాడు. భౌతికమైన జీవితంలో నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన యొక్క తేజస్సుని, తన యొక్క వర్షాన్ని దేవుడు కుమ్మరిస్తాడు. మనలో ఉన్న హృదయ వాంఛంతా పైనున్న వాటి మీదనే మనం వెతకాలి. అబ్రహాం అన్నాడు కదా, పునాదులు కలిగిన పట్టణం వైపే నా యొక్క ఆత్మీయమైన కన్నులు ఎదురు చూస్తున్నారు.
కదా. మన యొక్క ఆత్మీయమైన జీవితం, మన మనోనేత్రములు, మన బాధ, మన చింత, ప్రతిదీ కూడాను ఆయన వాగ్దానం కలిగిన దేశం, ఆయన రాజ్యం వైపు, ఆయన రాజ్యము అందమైన రాజ్యము, రమ్యము కలిగినది, ఆశీర్వాదముతో నింపబడిన రాజ్యం. ఆ రాజ్యంలోకి దేవుడు త్వరగా ఈ లోకానికి వచ్చి మనల్ని సిద్ధపరిచేదానికి, ఆయన మన సిద్ధపరిచిన సంఘాన్ని తీసుకెళ్ళడానికి చాలా సమీపంగా ఉన్నాడు. వింటున్నాం కదా, అక్కడక్కడ భూకంపాలు కదా, భయంకరమైన యుద్ధాలు, యుద్ధ సమాచారాలు ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, అన్నీ మనం వింటున్నాం. అయితే ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని, ప్రభా ఇదిగో నాకు సహాయం చేయవు, నా దేవుడు నీవే, నేను నీ దాసుడని ప్రభా, నన్ను ఏర్పరచుకుంటివి ప్రభా, నేను భయపడను, నీవు నా దేవుడుగా ఉన్నావు, నేను దిగులు పడను, నన్ను బలపరుస్తావు ప్రభా, బలపరుస్తున్నావు, నాకు సహాయం చేయవాడు నీవే ప్రభా, నీ దక్షిణ హస్తము నన్ను అందుకుంటది ప్రభా, నీ దక్షిణ హస్తముతో నన్ను పట్టుకుంటావు కదా. పేతురుని పట్టుకున్నాడా లేదా? అవిశ్వాసముతో ఉన్నావు కాబట్టి సముద్రంలో మునిగిపోయావు. అవిశ్వాసము మనలో ఉన్నప్పుడు నిత్య నరకానికి వెళ్ళిపోతాం. అవిశ్వాసం మనలో ఉండకూడదు. విశ్వాసముతో మనం నింపబడినప్పుడు ఆయన హస్తముతో పరలోక రాజ్యానికి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తాడు. ఆయన దక్షిణ హస్తం సాహస కార్యములను చేయును. ఏవైనా చేయగలుగుతాడు. మానవులు చేయలేనివి ఆయన చేయగలుగుతాడు. అంత గొప్ప శక్తిమంతుడైన దేవుడు ఈరోజు మనకు శ్రేష్టమైన వర్తమానాన్ని, దేవుడు శ్రేష్టమైన వాక్యాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ వాక్యములో మనం నిలుచుండి బలపడి ఎదిగి ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా, ఆశీర్వదింపబడిన సంఘముగా ఉండాలని దేవుడు ఎంతో ఇష్టపడుతున్నాడు. ఈ సమయము చాలా శ్రేష్టమైన సమయము మనము ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించే వారు ఉంటాం. ఇట్టి వాక్యము దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.